S Veerababu official.
ద్రాక్షారామం భీమేశ్వర స్వామి మాణిక్యాంబ అమ్మవారి కళ్యాణ మహోత్సవం ప్రతి సంవత్సరం ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ముఖ్యంగా మాఘశుద్ధ ఏకాదశి నాడు మృగశిర నక్షత్రయుక్త మీన లగ్నంలో వేద మంత్రోచ్చారణల మధ్య పుష్పాలంకృత వేదికపై ఈ దివ్య పరిణయం, కళ్యాణం నేత్రపర్వంగా సాగుతుంది. భక్తులు ఈ దృశ్యాన్ని తన్మయత్వంతో వీక్షిస్తారు. ముఖ్య విశేషాలు. ఒకటి. వేదిక తూర్పు గోదావరి జిల్లా ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబ భీమేశ్వర స్వామి దేవస్థానం. రెండు. సమయం ప్రతి సంవత్సరం మాఘశుద్ధ ఏకాదశి సమయంలో జనవరి, ఫిబ్రవరి. మూడు. వేడుక కళ్యాణోత్సవంలో భాగంగా స్వామివారికి, అమ్మవారికి ప్రత్యేక పూజలు, అలంకరణలు, మంగళ వాయిద్యాల నడుమ కళ్యాణం జరుగుతుంది. ఇంకా నాలుగు. ప్రాముఖ్యత ద్రాక్షారామం పంచారామాలలో ఒకటి మరియు శక్తిపీఠం కావడంతో ఈ కళ్యాణం చూడటానికి వేలాదిగా భక్తులు తరలివస్తారు. ద్రాక్షారామం భీమేశ్వర స్వామివారి కళ్యాణం మాణిక్యాంబదేవి సమేతంగా అత్యంత వైభవంగా జరుగుతుంది. దీనిని శివకేశవ కళ్యాణంగా భావిస్తారు. ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామివారి ఆలయం పంచారామాలలో ఒకటిగా, అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ జరిగే కళ్యాణోత్సవం మాఘ బహుళ ఏకాదశి, శివరాత్రి, రథోత్సవం మరియు తెప్పోత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. శివుడు తారకాసురుడిని సంహరించిన అనంతరం తారకాసురుడి కంఠంలోని శివలింగం ఐదు ముక్కలై ఇక్కడ పడిందని పురాణాల కథనం. ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఉత్సవాల వివరాలు. ఒకటి. కళ్యాణ మహోత్సవం, వివాహం. భీమేశ్వర స్వామికి మరియు మాణిక్యాంబ దేవికి జరిగే ఈ వివాహం అత్యంత పవిత్రమైనది. సాధారణంగా మాఘమాసంలో మహాశివరాత్రి సమయంలో ఐదు రోజుల పాటు జరిగే ఉత్సవాలలో భాగంగా ఈ కళ్యాణోత్సవం నిర్వహిస్తారు. ద్రాక్షారామ శ్రీ భీమేశ్వర స్వామివారి రథోత్సవం అత్యంత వైభవంగా, ఆధ్యాత్మిక శోభతో జరుగుతుంది. భీమేశ్వర స్వామి, మాణిక్యాంబ అమ్మవార్ల కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా వేద మంత్రాలు, సాంస్కృతిక ప్రదర్శనల మధ్య స్వామివారి రథం పురవీధుల గుండా వేగాయమ్మపేట మండపానికి చేరుకుంటుంది. వేలాది మంది భక్తులు ఈ వేడుకను వీక్షిస్తారు. ద్రాక్షారామం భీమేశ్వర స్వామి రథోత్సవం ముఖ్య విశేషాలు. ఒకటి. రథోత్సవం స్వామివారి కళ్యాణోత్సవాలలో భాగంగా జరిగే ముఖ్యమైన వేడుక. రెండు. మార్గం ఆలయం నుండి ప్రారంభమై వేగాయమ్మపేట మండపం వరకు రథయాత్ర సాగుతుంది. తర్వాత స్వామి అమ్మవార్లు తిరిగి ఆలయానికి చేరుకుంటారు. మూడు. సమయం జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరున రథోత్సవం జరిగిందని సమాచారం. నాలుగు. ప్రాముఖ్యత ఇది ద్రాక్షారామ క్షేత్రంలో జరుపుకునే ప్రధాన ఉత్సవాల్లో ఒకటి. భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఐదు. స్థానం ద్రాక్షారామం, తూర్పు గోదావరి జిల్లా, కాకినాడ నుండి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, రాజమండ్రి నుండి యాభై కిలోమీటర్లు.
ద్రాక్షారామ భీమేశ్వరాలయ ఈ ఆలయం దక్ష ప్రజాపతి నివాసంగా, శివుని మామగా, అలాగే పార్వతీదేవి తండ్రిగా ప్రసిద్ధి చెందింది. మార్గం ఆలయం నుండి ప్రారంభమై వేగాయమ్మపేట మండపం వరకు రథయాత్ర సాగుతుంది. తర్వాత స్వామి అమ్మవార్లు తిరిగి ఆలయానికి చేరుకుంటారు. తెప్పోత్సవం కూనపురంలో ఉత్సవాల ముగింపులో లేదా కొన్ని ప్రత్యేక రోజులలో ఆలయ సమీపంలోని ఏరువాక, ఏరు, కోనేరు లో తెప్పోత్సవం నిర్వహిస్తారు. స్వామి అమ్మవార్లను అలంకరించిన పడవ, తెప్ప పై కూర్చోబెట్టి నీటిలో త్రిప్పుతారు. ఇది అత్యంత అద్భుతమైన దృశ్యం. కాగడాల వెలుగులో, భజనల మధ్య ఇది జరుగుతుంది. చారిత్రక మరియు పౌరాణిక ప్రాముఖ్యత. ఒకటి. స్థల పురాణం. తారకాసురుడి కంఠంలో ఉన్న శివలింగం ఐదు ముక్కలై ఐదు చోట్ల పడింది. అందులో ద్రాక్షారామలో పడిన ముక్కను ఇంద్రుడు ప్రతిష్ఠించాడని చెబుతారు. రెండు. నిర్మాణం. ఈ ఆలయం తొమ్మిది నుండి పదివ శతాబ్దాల మధ్య తూర్పు చాళుక్యుల రాజు అయిన భీముడుచే నిర్మించబడింది. ఇది రెండు అంతస్తుల మండపంతో కూడిన భారీ నిర్మాణం. ఇంకా మూడు. శక్తిపీఠం. ఇక్కడ వెలసిన మాణిక్యాంబ దేవి అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. ఈ ఉత్సవాలు ద్రాక్షారామ క్షేత్రాన్ని ఆధ్యాత్మిక వైభవంతో నింపుతాయి. రాత్రి రథోత్సవం మరియు తెప్పోత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తారు.